ప్రస్తుతం అందుతున్న సంక్షేమ పథకాలు మెరుగ్గా అందాలంటే మళ్లీ తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలని కావలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పేర్కొన్నారు. మంగళవారం నియోజకవర్గంలోని బోగోలు మండలం ఎస్జీవి కండ్రిగ, సోమేశ్వరపురం, జక్కేపల్లి, గూడూరు, ఏబీ కండ్రిగ, నాగులవరం, తాళ్లూరు గ్రామాల్లో ఆరవ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల వివరాలు తెలియజేస్తూ కరపత్రాలను అందించారు. ముందుగా బైక్ ర్యాలీతో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలికారు. స్థానిక ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రి చేసుకుంటే మనందరికీ కూడా మంచి జరగద్ది.
ఫేస్ ఎటు సార్ ఫేస్ ఎటు అట్లాగే ఉండండి.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా చంద్రబాబు నాయుడు అనేక హామీలు చెప్పి మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మళ్ళీ మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న మీద నమ్మకంతో జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్నారు. జగనన్న ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు వంద పర్సెంట్ నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మీ ఈరోజు మీ పిల్లల్ని ఏ విధంగా చదివిస్తున్నాడో మన గ్రామాల్లో స్కూల్స్ చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు స్కూల్స్ యొక్క రూపురేఖలు ఏ విధంగా మారిపోయి ఉన్నాయో, ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బంగారు భవిష్యత్తు, బంగారు బాట వేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు జగనన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక పక్క ఒక పక్క విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, రైతాంగం, అదే పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా సంతోషంగా ఉన్నారో మీకు అర్థమవుతోంది. ఈరోజు మనం చూస్తున్నాం, జగనన్న ఒకటే చెప్పాడు, మనం ఇచ్చే పథకాలు పేదవాడిని చూడండి, పార్టీలు చూడొద్దు అని మనకి చెప్పడం జరిగింది. మన నాయకులు కూడా గ్రామాల్లో ప్రతి ఒక్క పేదవానికి కూడా అందించడం జరిగింది. ఈ రోజు ఆ విధంగా అందించడమే ఈ రోజు జగనన్నకి శ్రీరామ విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం పేదల పక్క పోరాటం చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు పెత్తందారి వైపు పోరాటం చేస్తున్నాడు. ఈ యుద్ధంలో మనం పేదల పక్క ఉన్నాం కాబట్టి తప్పకుండా పేద ప్రజలే మనకి సైనికులుగా ఉంటారు, మనల్ని కాపాడుతారు అనే ఒక గట్టి నమ్మకంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను.
ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఎవరైతే జగనన్న ఇచ్చిన పథకాల ద్వారా లబ్ధి చేకూర్చి ఉందో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి పంపేదానికి జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా తెలియజేస్తున్నాం. అదే మనకు వచ్చినాడు జగనన్న తర్వాత జగనన్న అంత అంతటి వాడు విజయసాయన్న. అదంతా అది మన అదృష్టం. ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి డైరెక్ట్ గా మనకి విజయసాయన్న మనతో ఉన్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మంచి మెజార్టీతో గెలిపించి విజయసాయనకి కూడా మనం విజయసాయనని జగనన్నకి గిఫ్ట్ గా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మూడోసారి నాకు జగనన్న ఆశీర్వాదంతో టికెట్ కావడం జరిగింది. మీరు రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నన్ను ఆశీర్వదించారు. ఈరోజు మూడోసారి కూడా తప్పకుండా ఆశీర్వదించి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలి, మరి మన గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మాతయ్య మొదటి నుంచి కూడా మనకు అధికారం రాగానే మా ఊరికి ఒకటి చేయాలి, రోడ్డు ఒకటి వేయాలి అని అడుగుతున్నాడు. అదేవిధంగా ఈ రోడ్డుని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ కూడా కొన్ని చేయించడం జరిగింది. తప్పకుండా మన గ్రామాల్లో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసేదానికి ఫౌండేషన్ స్టోన్ మాత్రమే వేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేసిన ఒకటిన్నర సంవత్సరంలో అవి కంప్లీట్ చేసి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పకుండా జగనన్నని రాష్ట్రంలో మనం మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీరు మంచి మెజార్టీ తోటి విజయసాయనని నన్ను గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రానికి జగనన్నని మళ్ళా.